హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పొద్దు పొద్దునే ఒక మంచి న్యూస్తో వచ్చారనమాట. ఏంటి అనుకుంటున్నారా? First B B nine captain, house captain ఎవరు అనుకుంటున్నారు? మనం నిన్న దాకా మాట్లాడుకున్న సంజన గారు. అసలు సంజన గారు ఏంటి క్యాప్టెన్ అవడం ఏంటి? అసలు నాకైతే నిజంగా నాకే షాక్లో ఉన్నా నేనైతే. వస్తున్న సమాచారాలు, చేస్తున్న లీక్స్ బట్టి సంజన గారే first captain of the B B house అని చెప్పేసి అంటున్నారు. అసలు ఎలా ఉండబోతుంది రేపు పొద్దు నుంచి హౌస్? మొత్తం ఆమె చెప్పిందే నడుస్తుందా, లేకపోతే వీళ్ళు టెనెంట్స్కి మాత్రమే క్యాప్టెనా అన్న విషయం అయితే ఇంకా మనకు క్లారిటీ తెలియదు. ఎందుకంటే మనకి లైవ్లో జరిగితే కానీ అసలు విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి అనమాట. కానీ ఒక్కసారి ఊహించుకోండి, సంజన గారు క్యాప్టెన్ అయితే హౌస్ ఎలా ఉండబోతుందో. నేనైతే సూపర్ ఎక్సైట్మెంట్గా ఉన్నాను. ఎందుకంటే ఏం జరగబోతుంది ఏంటి, ఫుల్ ఫుల్ కంటెంటేనా, ఎంత కంటెంట్ వస్తుంది రోజు బీబీకి కావాల్సిన కంటెంట్ అంతా వస్తుందా అయితే నేనైతే బీ నేను బీభత్సంగా కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? సంజన క్యాప్టెన్ అవడం మీద మీ రియాక్షన్ ఏంటన్న విషయం అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.